హలో అండి, welcome to Sri chef. చాలామంది chamagadda తినడానికి అస్సలు ఇష్టపడరు కదండి, కానీ ఈ విధంగా చిప్స్ లాగా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే నేను మొదటగా ఒక హాఫ్ కేజీ వరకు చామగడ్డలు తీసుకున్నానండి. దీన్ని ఈ విధంగా నీట్గా పీల్ చేసేసేయాలి. ఆ చామగడ్డల మీద ఉన్న తోలంతా తీసేసిన తర్వాత దాన్ని నీట్గా వాష్ చేసేసుకొని ఈ విధంగా సన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో చిటికెడంతా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలండి. దీన్ని యాడ్ చేసుకోవడం వల్ల చిప్స్ అనేటివి కలర్ఫుల్గా టెక్స్చర్ బాగుంటుంది. జస్ట్ చిటికెడండి, ఆప్షనల్. ఒకవేళ ఇది ఇష్టం లేదు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. లోపల మనకి కడాయిలో ఆయిల్ హీట్ అయిపోయింది కదండి. సో మనం కట్ చేసి పెట్టుకున్న చామగడ్డల స్లైసెస్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని తీసి పక్కన ఉంచేసుకొని మిగిలిన వాటన్నిటిని కూడా ఈ విధంగానే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. అలా chamagadda మొత్తాన్ని డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన ఉంచేసుకొని అదే కడాయిలో మనం కాస్తంత కరివేపాకు అలానే ఒక హాఫ్ బౌల్ అంత పల్లీలని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు అలానే కరివేపాకు కూడా ఈ చామగడ్డలో వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా కారం అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చేత్తో కలుపుకోవాలండి. చేత్తో కలుపుకుంటే మనకి నీట్గా కారం సాల్ట్ అన్నీ కూడా చిప్స్కి మంచిగా పడుతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన chamagadda chips అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒకసారి చేసి పిల్లలకి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching.